Friends, welcome back to our channel. ఇంటి నుండి చేసే పని అని చెప్పగలిగే మంచి అవకాశాలు ఒకటి రస్క్ ప్యాకింగ్ జాబ్. ఈ పని కోసం పెద్దగా చదవాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విధంగా ఇంట్లో కూర్చుని ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ రస్క్ ప్యాకింగ్ ఎలా జరుగుతుంది, కంపెనీ ఎలా సహకరిస్తుంది, మనం ఏం చేయాలి. ఈ రస్క్ ప్యాకింగ్ పనిని కొన్ని కంపెనీలు నేరుగా ప్రజల ఇంటికే తీసుకువెళ్ళి ఇస్తాయి. కంపెనీ ముందు నుంచి మనకు సమాచారం ఇస్తుంది. మీరు ఈ పని చేయగలరా, ఎంత పని చేయగలరు, ఎంత టైంలో పూర్తి చేస్తారు అన్న దానిపై ఓ చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఆపై మీరు ఒప్పుకున్న వెంటనే కంపెనీ వాళ్ళు తమ గోడౌన్ నుంచి రస్క్ ప్యాకింగ్కి అవసరమైన ముడి పదార్థాలు అంటే రస్క్ పీసులు, కవర్లు, స్టిక్కర్లు, సెల్లో టేప్, కార్టన్ బాక్స్ లాంటివి అన్నీ మనకు ఇంటికే పంపిస్తారు. ఇప్పుడు మన పని మొదలవుతుంది. రోజు మనకు కేటాయించిన సమయానికి తగినన్ని రస్క్ పీసులను తీసుకుని ఒక పరిమాణంలో ఒకే కప్పింగ్లో వాటిని కవర్లో వేసి మూసివేసి వాటిపై స్టిక్కర్లు అతికించి పనిచేసేటప్పుడు పరిశుభ్రతకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఇది ఫుడ్ ఐటెం కాబట్టి హైజీన్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. మీరు గ్లౌజులు, మాస్క్ లాంటి భద్రతా చర్యలు పాటించాలి. ఇలా మీరు ప్యాక్ చేసిన బాక్సులను తిరిగి కంపెనీ వాళ్లకు అప్పగించాలి. వారు వాటిని షాప్లకు, స్టోర్లకు పంపిస్తారు. ప్రతి ప్యాకెట్కు కంపెనీ ఇస్తుంది. ఉదాహరణకు మీరు రోజుకు 500 ప్యాకెట్లు చేస్తే ఒక్కో ప్యాకెట్కు 50 పైసల నుంచి రూపాయి వరకు లాభం ఉంటుంది. అలా రోజుకు 500 ప్యాకెట్లు అంటే నెలకు 10,000 రూపాయల ఆదాయం కూడా పొందొచ్చు. ఇది పూర్తిగా మీ పని వేగం, నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. ఈ విధమైన పనుల కోసం చాలా కంపెనీలు ప్రస్తుతం అవకాశాలు ఇస్తూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకంగా మహిళల కోసం ఈ అవకాశాలను ప్రోత్సహిస్తున్నారు. మీరు ఇంటి బాధ్యతలు చూసుకుంటూనే ఈ పని చేయొచ్చు. ఎక్కువ సమయం ఖర్చు చేయకుండానే మంచి ఆదాయాన్ని పొందే వీలుంటుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పనిలో కంపెనీ మన మీద నమ్మకంతో ముడి పదార్థాలు ఇస్తుంది కాబట్టి మనం కూడా నిజాయితీగా నాణ్యతతో పనిచేయాలి. ఒక్కసారి మంచి పేరు సంపాదిస్తే కంపెనీ మనకు రెగ్యులర్గా పనిస్తుంది. రిజిస్టర్ అవ్వాలి. కొన్ని కంపెనీలు డిపాజిట్ అడుగుతాయి, అది భద్రత కోసమే. కానీ చాలా కంపెనీలు నేరుగా పని ఇస్తూ ఉన్నాయి. మీరు స్థానికంగా వెతికినా లేదా ఆన్లైన్లో home based rusk packing jobs అని సెర్చ్ చేస్తే ఇలాంటి అవకాశాల గురించి సమాచారం ఉంటుంది. మితంగా ఆలోచించి నిజమైన కంపెనీలతోనే పని మొదలు పెట్టాలి. ఫ్రాడ్ కంపెనీలను జాగ్రత్తగా గుర్తించి తప్పుకోవాలి. ఇక అసలు విషయానికి వస్తే ఈ రస్క్ ప్యాకింగ్ పని అనేది సంపాదన చేసే మంచి మార్గం. చదువులా లేదు, ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సిన అవసరమూ లేదు. కుటుంబ బాధ్యతల మధ్యన కూడా ఈ పని అయితే చేయొచ్చు. మీరు కష్టపడి శ్రద్ధగా చేస్తే మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మీరు గృహిణి అయితే లేదా చదువుకు బ్రేక్ తీసుకున్న యువత అయితే ఈ పని మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.